హలో అందరికీ, పాలకూరతో ఉల్లికారం చేయొచ్చు అని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ చేసేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. స్పైసీ స్పైసీగా గుమగుమలాడుతూ palakura ullikaram చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మూడు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసుకొని నీట్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని ఉంచి అందులో ఒక స్పూను నూనె పోసి కాగాక ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, రెండు మూడు ఎండుమిర్చీలు వేసి కాసేపు వేపుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులో కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం కొంచెం ఉప్పు, ఇంకా టేస్ట్ కోసం రెండు రెమ్మల చింతపండు వేసి ఒకసారి కలిపి మీడియం మంట మీద ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా చక్కగా వేగిన ఉల్లిపాయల్ని పూర్తిగా చల్లారాక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే పొట్టు ఒలిచిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడ ఉప్పు, ఒక స్పూను కారం వేసుకోండి. ఎండుమిర్చీలు కూడా వేసాం కాబట్టి కారం తగినంత వేసుకోవాలి. పావు స్పూను పసుపు కూడా వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసిన ఉల్లి కారంను పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు పెద్ద సైజు palakura కట్టలను తీసుకొని శుభ్రంగా కడిగి ఆకుని ఇలా సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను పది రూపాయల కట్టలు రెండు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో రెండు మూడు స్పూన్ల వరకు నూనె పోసి కాగాక ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చీల ముక్కలు వేసి పోపుని కాసేపు వేపుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసిన పాలకూరని వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉంటే palakura అంతా చక్కగా మగ్గిపోతుంది. ఈ ఈ విధంగా palakura అంతా చక్కగా మగ్గిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసిన ఉల్లికారం వేసి కూరని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిగడ్డలు ఫ్రై చేసినవి కాబట్టి మరీ ఎక్కువసేపు ఉడికించకుండా కూర మొత్తం ఒకసారి కలిపి మూత మూసి మూడు నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికిస్తే సరిపోతుంది.
మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు అలాగే ఉంచి తర్వాత మూత తీసి చూడండి. palakura ullikaram రెడీ అవుతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో palakura కారాన్ని వేసుకొని కలుపుకొని తింటే బా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూరని తప్పకుండా ట్రై చేయాల్సిందే, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్క పూటకే గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా ఉండే palakura ఉల్లికారాన్ని అస్సలు మిస్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.